హాయ్ అండి అందరికీ, welcome back to my YouTube channel. నేను మీ కోనసీమ అమ్మాయి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు తమ్నేల్లో చూశారు కదా, నేను అమ్మ వాళ్ళ ఇంటికి సంక్రాంతికి వచ్చాను కదండి. మా మరదలు అయితే చంటి బిడ్డతో వస్తుందని చెప్పేసి ఇంకొక 2 డేసే కదా అని చెప్పేసి నేను ఉంటానని చెప్పేసి మా డాడీ ఒక 2 రోజుల తర్వాత ముహూర్తం అయితే పెట్టించేశారు. ఎందుకంటే చంటిబిడ్డ చారంటే మాటలు కాదండి, అవన్నీ పంచిపెట్టి అవన్నీ చక్కబెట్టాలి కదా. మా బుడ్డగడికైతే 5వ నెల వచ్చింది, ఇంకా 5వ నెలలో అయితే తీసుకొచ్చేసామన్నమాట. మేమైతే 5వ నెలలోని అలాగే 9వ నెలలోనే తీసి తెచ్చుకుంటామండి. నేనైతే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికైతే 9వ నెలలో వెళ్ళాము. 9 నెలలు అంటే మాటలు కాదు కదండి. అలా అయితే మా అత్తగారు వాళ్ళు 9 నెలల వరకు నన్ను తీసుకెళ్ళలేదు. మేమైతే అలా తీసుకురాకుండా ఉండలేమండి. 5వ నెలలోనే ముహూర్తం పెట్టించేసి తీసుకొచ్చేసి ఎవరి సంసారాలు వాళ్ళు చేసుకోవాలి కదండి. తీసుకొచ్చేసి పెట్టేసామంటే వాళ్ళు వాళ్ళు పడతారు. ఇంకా నాన్నైతే ఉండమ్మా, ఇంకా ఈసారి అయ్యి పంచిపెట్టేసి చక్కపెట్టేసి వెళ్ళిపోమ్మా అన్నారు. ఇంకా అందుకే అనమాట ఇంక ఉండిపోయి ఇక్కడ అంతా చక్కపెట్టేసి వెళ్ళిపోయామంటే ఇంకా అమ్మకు కూడా టెన్షన్ ఉండదు. ఇంకా ఊర్లో కూడా ఎవరు పంచిపెట్టే వాళ్ళు కూడా ఉండట్లేదు కదండి. ఇంకా అక్క నేను ఉన్నామంటే ఇంకా మేము ఇద్దరం చక్కపెట్టేసుకుంటాము. అందుకని చెప్పేసి దగ్గరలోనే ముహూర్తం అయితే పెట్టమన్నాము. మా హస్బెండ్ అయితే సంక్రాంతి వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళిపోయారు. నేనైతే 18వ తారీఖున మా మరదలు అయితే వచ్చింది. ఇంకా నేనైతే 20వ తారీఖున అయితే బయలుదేరిపోయాను. ఇంకా బుడ్డగడు వస్తున్నాడు కదండి. ఇంకా జనరేషన్ మారిపోతుంది కదండి. ఇదివరకు అయితే ఏమీ లేవు, ఇప్పుడు అంతా welcome పార్టీలు అవి ఇవి చేస్తున్నారు కదా. ఇంకా మనం కూడా ఆగం కదా, ఇంకా మనం క్రియేటివిటీకి ముందు ఏది తక్కువ చేయం కదా. ఇంకా నేను కూడా అయితే తమ్ముడిని అయితే పువ్వులు అయితే తెమ్మన్నాను, ఇంకా welcome రాద్దామని చెప్పేసి. తమ్ముడైతే పాపం ఏది ఆలోచించటండి, ఖర్చు కోసం అయితేని ఏదన్నా అందంగా జరగాలని అంటాడు. ఇంకా తమ్ముడైతే పువ్వులు అయితే పట్టుకొచ్చాడు. ఇంకా ఈవినింగ్ 5:30 కల్లా వస్తుందన్నమాట. నైటు సాటర్డే కదండి, ఇంకా నైట్ ఈవినింగ్ అయితే 5:30 కల్లా వస్తుందని చెప్పేసి నేను 3 నుంచి స్టార్ట్ చేశాను. ఎందుకంటే మా పిల్లలతో తలపోటు కదండి, వాళ్ళని బయటకు పంపేసి ఇవన్నీ స్టార్ట్ చేశాను. మా బుడ్డమ్మ ఎక్కడ చూసిందో తెలీదు, అమ్మ ఏదో చేసేస్తుందని దానికి తెలిసిపోయింది. ఇంకా అదైతే వచ్చేసిందండి. ఇంకా అది నేను కలిపి పువ్వులు అయితే రేకలన్నీ విడగొడుతున్నాను అనమాట. బంతి పూలు, చామంతి పూలు, గులాబీ రేకలు తెచ్చాడు. నాటు పువ్వులండి, నాటు పువ్వులు కూడా దొరకట్లేదు కదా గులాబీ పువ్వులు. ఇప్పుడు అన్ని చిట్టు గులాబీలే దొరుకుతున్నాయి కదా. నాటు గులాబీలు అంటే చాలా బాగుంటాయి. తమ్ముడిని బెలూన్స్ కూడా తెమ్మన్నాను. బెలూన్స్ చూసి వాడు హ్యాపీగా ఫీల్ అవుతాడు కదా మా బుడ్డగాడు, అందుకోసం అని చెప్పేసి అవి కూడా తెమ్మని బెలూన్స్ కూడా అవి కట్టేస్తున్నాను. మా తమ్ముడు ఏం చేశాడంటే బెలూన్స్ పట్టుకొచ్చాడు కానీ గమ్ము పట్టుకురాలేదండి. ఇంకా గమ్ము లేదనమాట. గమ్ము లేకుండా బెలూన్స్ అయితే అలా అలా బెడ్కి అయితే సర్దేశాను. బెడ్ మీద అయితే ఒకటొకటి అలా పెట్టేసి బెడ్ వెనకాల అయితే అలా పెట్టాను. కొత్తగా బెడ్షీట్ వేసి బెడ్షీట్ మీద కూడా డెకరేషన్ చేయాలి కదా, దానికోసం అని చెప్పేసి కొత్త బెడ్షీట్ వేసి నీట్గా అయితే సర్దేశాను అనమాట. మా పిల్లలు ఈ లోపు సగం బెలూన్స్ వరకు పేలగొట్టేశారండి. చాలా బెలూన్స్ పట్టుకొచ్చాడు, ప్యాకెట్ మొత్తం నాశనం చేసేసారు. నేను డెకరేషన్ చేసినప్పుడు వీడియో తీద్దాం అనుకున్నాను, ఎక్కడండి మా పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఫోన్ పట్టుకుని వెళ్ళిపోయారు. ఇంకా వీడియో తీద్దామంటే అవ్వలేదు. ఇలా అయితే ముందైతే ఒక చాక్ పీస్ తీసుకుని గీత అయితే గీసుకుని తర్వాత అయితే ఇలా అయితే వేసుకున్నాను. ఇంకా టైం అయిపోతుందండి, 5:30 కదా. మా మరదలది కూడా మా ఊరేనండి, పక్క వీధిలో అనమాట, దగ్గరే. మేము కావాలనే చేసుకున్నాము. అమ్మాయి అయితే చాలా బాగుంటుంది, మంచి అమ్మాయి కదా అని చెప్పేసి మేము దేనికోసం ఆశించలేదు. డబ్బు కోసం ఆశించకుండా మా మరదలను అయితే పెళ్ళి అయితే చేసుకున్నాము. వాళ్ళైతే ముగ్గురు పిల్లలండి, ఆడపిల్లలే. ఇంకా ఆడపిల్లలు ఉన్న కుటుంబం నుంచి వచ్చిన ఆడపిల్ల అయితే అణిగిమణిగి ఉంటుంది, మమ్మల్ని బాగా చూసుకుంటుంది అని చెప్పేసి చేసుకున్నాము. అలాగే మమ్మల్ని అయితే చాలా బాగా చూసుకుంటుందండి, చాలా మంచి అమ్మాయి కూడాని. దానికోసమే మేము కట్నాలు ఏమీ ఆశించలేదు, తక్కువ తెచ్చుకున్నా మంచిగా ఉంటుందని చెప్పేసి మేమైతే వెంటనే కుదిర్చేసుకుని పెళ్ళి అయితే చేసేసుకున్నాము. అది రావడానికి 5 minutes కూడా పట్టదండి, మా పక్క వీధే కదా. ఇంకా మా అన్నయ్య కారు వేసుకుని అయితే మా మామయ్య అయితే తీసుకురావడానికి వెళ్ళారండి. మేమైతే ఇక్కడ నుంచి అయితే కారు వెహికల్స్ అన్నీ పట్టుకెళ్తాము. వాళ్ళు తెచ్చుకునే సామాన్లన్నీ మనమే పెట్టుకోవాలి, మన కారే మన వెహికలే పంపాలన్నమాట. అందుకని చెప్పేసి తమ్ముడైతే ఒక వెహికల్, ఒక టాటా ఏసీ, ఒక కారు అయితే పంపాడు. దాంట్లో లోడ్ చేసుకుని అయితే వచ్చేస్తుంది. అయితే ఇంకా మా మామయ్య వెళ్ళారు కదండి, మా మామయ్యకి అయితే వాళ్ళు బట్టలు పెడతారు, డబ్బులు ఇస్తారు, వాళ్ళ ఇష్టం అనమాట. వెళ్ళిన వాళ్ళకైతే బట్టలు కానీ డబ్బులు కానీ పెట్టాలి. అలా అయితే మామయ్య అయితే వెళ్ళారనమాట. నేనైతే ఫైనల్గా అయితే ఇలా అయితే డెకరేషన్ చేశానండి. ఇంకా వీడియో అయితే తీయలేదు, చాలా టైం అయిపోతుంది, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అనమాట. ఇంకా మా సిస్టర్ కూడా వచ్చిందండి, మా చిన్నమ్మ వాళ్ళ పాప అనమాట, తను కూడా వచ్చింది. మేమిద్దరం అయితే ఇలా డెకరేషన్ చేసాము. అది కూడా వీడియో ఉండాలి, ఆ వీడియో మరి ఎలా మిస్ అయిందో మిస్ అయింది, అది కూడా ఉండాలి. అది కూడా వీడియో లేదు, ఏమైందో చాలా నెతికాను, మరి ఎలా మిస్ అయిందో మిస్ అయిపోయింది. దొంగ మొండ వీడియో తీయొద్దు తీయొద్దు అన్నది, అలాగే అయిపోయింది వీడియో కూడాని. ఇంకా ఫైనల్గా అయితే ఇలా రెడీ చేసేసాం కదా, అదైతే ఇంకా వెళ్ళిపోయింది అనమాట మా సిస్టర్ అయితేని. తాను నేను చాలా బాండింగ్ ఎక్కువ ఉండేవాళ్ళు, చెప్పాను కదా మీకు చాలాసార్లు. ఇంకా పెళ్ళైన తర్వాత అలా కట్ అయిపోయింది అనమాట కొద్ది కొద్దిగాని. ఫోన్లో అయితే కాంటాక్ట్ ఉంటుంది. ఇప్పుడు చూపించాను కదండి మా పెద్దమ్మ అనమాట. మా నాన్నగారు వాళ్ళ అన్నయ్య వాళ్ళ వైఫ్ అండి. మా నాన్నగారికి ఇద్దరు అన్నయ్యలు అనమాట. ఒకళ్ళైతే హైదరాబాద్లో ఉంటారు, ఒకళ్ళైతే మా ఊర్లోనే ఉంటారు. ఈవిడైతే మా నాన్నగారు పెద్దమ్మ గారు కోళ్ళు అనమాట. తిను కూడా మా అమ్మ వాళ్ళ తోటికోళ్ళే, వాళ్ళందరూ కలిసే ఉంటారు. పెద్దమ్మ అయితే మా బుడ్డగాడు అయితే వచ్చేసాడండి. బుడ్డగాడు అంటున్నావేంటి, మాకు బుడ్డగాడు అంటే అలవాటు. ఇంకా మా పెద్దమ్మ అయితే ఆవు పేడతో అయితే దిష్టి అయితే తీస్తుందండి. మూడు తిప్పులు తిప్పాలన్నమాట. 3 తిప్పులు తిప్పి 3 దిక్కులను వెయ్యాలి. మా పెద్దమ్మేనండి. మా ఇంట్లో ఏ కార్యక్రమం జరిగినా మా పెద్దమ్మే ముందుండి అయితే చేస్తుంది. అమ్మకైతే ఏమీ తెలీదు, పెద్దమ్మ అయితే అన్నీ ఉండి అన్నీ చేస్తుంది అనమాట. నాకు అందుకే మా పెద్దమ్మ అంటే చాలా ఇష్టం. పెద్దమ్మ కూడా అన్నిటిలోనే ఉంటుందండి, అన్నీ తెలుసు అనమాట. తిన కూడా మా పెద్దమ్మేనండి. ఇద్దరు ప్రతి పనిలో ముందుంటారు మా విషయంలోని, అన్నీ వాళ్ళే చేస్తారు. నా పెళ్ళి కానీ, మా అక్క పెళ్ళి కానీ, మా తమ్ముడి పెళ్ళి కానీ వాళ్ళ చేతుల మీదే జరిగిందండి. ఇంకా మా బుడ్డగాడిని చూసి మా అక్క, మా పిల్లలు చూసారా, మా పిల్లల గ్యాంగ్ అండి, మా పిల్లల ఫ్రెండ్స్ అనమాట.
ఇంకా మా చుట్టుపక్కల మా పిల్లలు వచ్చారంటే మా చుట్టుపక్కల ఉన్న పిల్లలు అందరూ వచ్చేస్తారండి. వీళ్ళందరూ కూడా వీళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు అనమాట. ఈ ఊర్లో పిల్లలు ఎవరూ లేరు, వీళ్ళందరూ అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ పిల్లలే, అందరూ ఎక్కడెక్కడో వాళ్ళు అనమాట. హన్వి, వేదశ్రీ వీళ్ళందరూ ఒకళ్ళదైతే బట్టేలంక, ఒకళ్ళదైతే హైదరాబాద్ క్యాండిడేట్లు అనమాట. మేమైతే వైజాగ్. ఇంకా వీళ్ళైతే సరదాగా ఆడుకుంటున్నారు. ఇంకా పెద్దమ్మ అయితే ఎత్తుకుని ఇంకా సేపు అయితే ఆడించింది. ఇంకా అమ్మ పెద్దమ్మ వాళ్ళందరూ అయితే బుడ్డగడికి welcome చెప్పాలి కదా. ఇంకా మా మరదలు అయితే డెకరేషన్ మీద నుంచి నడుచుకుంటూ వస్తుంది. వాడేమో కొత్తగా ఉంది కదా వాడికి, ఇంకా ఫేస్ అయితే ఇలా పెట్టాడు. నేను వీడియో తీస్తున్నాను కదా, నా వంక అయితే ఇలా చూస్తున్నాడు. ఇంకా వాడికి welcome చెప్పడానికి అని చెప్పేసి, ఇది వరకు అయితే ఇలాంటివి ఏం లేవు, కొత్తగా ట్రెండింగ్లో నడుస్తుంది కదా, ఇంకా మనకి జరగకపోయినా మన ముందు తరానికి జరగాలి కదా అని నేను చూస్తాను. నాకు జరగలేదు, ఎదుటి వాళ్ళకి జరగకూడదని ఎప్పుడూ అనుకోను. ఇంకా జరగాలి, బాగా చెయ్యాలి అని చెప్పేసి నాకు ఇంట్రెస్ట్. అక్కకి తక్కువగా ఉంటుంది కానీ నాకైతే బాగా ఇంట్రెస్ట్ అండి. ఇంకా బుడ్డగాడికి అయితే షూ అయితే వేసేసింది. ఆ షూ తీసేసి నేనైతే ఒక రంగు నీళ్ళు అయితే కలిపాను. వాడి అడుగులు కూడా మనం ఒక ఆల్బమ్ కింద రెడీ చేద్దాము, అది చేద్దామని చెప్పేసి నీళ్ళైతే పెట్టాను. దాంట్లో అయితే కాళ్ళు అయితే పెట్టడానికి అయితే వాడు చాలా ఇబ్బంది పడ్డాడండి. పాపం చల్లగా ఉన్నట్టుంది, ఏడుపు ముఖం పెట్టేశాడు ఎదవ. నాకు చాలా జాలేసింది, ఏడ్చేశాడు. కాళ్ళు అయితే ఇలా అయితే పెట్టించాను. ఎంత బాగున్నా చూడండి కృష్ణుడి పాదాల్లాగాని. వాడి కాళ్ళు అలా పెట్టిన తర్వాత భలే అనిపించింది. ఆ బుడ్డి ప్యాంట్లో భలే ఉన్నాడండి నిజంగాని. బుడ్డి ప్యాంట్ వేసుకుని బుడ్డి షూ భలే అనిపించింది వాడిని చూసి. సేమ్ మా తమ్ముడండి, వాడి ముఖం ఇంకా చూడక్కర్లేదు, మా తమ్ముడు నోట్లోంచి వచ్చాడనమాట. మా ఇంటికి వారసుడు అనమాట. మా వంశాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి పుట్టాడు. వాళ్ళ అమ్మ వాళ్ళకి ముగ్గురు అమ్మాయిలే కదండి. మా మరదల వాళ్ళ అమ్మకి నిజంగా చెప్తే నమ్మరు, వాళ్ళ అక్కకి ఇద్దరు అబ్బాయిలే, వాళ్ళ చిన్నక్కకి ఇద్దరు అబ్బాయిలే, దీనికి అబ్బాయే. వాళ్ళ అమ్మ ఎంతో బాధపడి ఉంటుంది పాపం ముగ్గురు అమ్మాయిలు పుట్టారని. వాళ్ళ కూతుర్లకి మాత్రం ఇంకా అబ్బాయిలేనమాట, అమ్మాయి అంటూ లేదు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వాళ్ళ అమ్మ నాన్న చేసుకున్న పుణ్యం, మా అమ్మ నాన్న చేసుకున్న పుణ్యము. మాకైతే ఫస్ట్ గుండె అయితే బుడ్డగాడు పుట్టేశాడు. అదేంటక్క అబ్బాయి పుట్టాడని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామా? లేదండి, ఫస్ట్ గుండా ఒక అబ్బాయి పుట్టేస్తే టెన్షన్ ఉండదు. మన అమ్మాయిలు పుట్టారని చెప్పేసి ఎప్పుడు నేనైతే బాధపడలేదు. ఏంటంటే మన వంశాన్ని ఉద్ధరించడానికి ఒక అబ్బాయి ఉండాలండి కన్ఫామ్గా ఇంట్లోని. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత అయితే దేవుడికైతే దండం పెట్టేసుకుని ఇంకా బుడ్డగాడిని అయితే మంచం మీద అయితే డెకరేషన్లు అయితే పడుకోబెట్టారు. ఇంకా వాడు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాడంటే చాలా అనమాట. ఇదేంటి కొత్తగా ఉంది ప్లేసు అని చెప్పేసి అనుకున్నట్టున్నాడు మనసులోనే. ఇంకా మా పిల్లల్ని అయితే చూసి ఇంకా నవ్వేసుకున్నాడు. ఇంకా వాడికి చాలా హ్యాపీగా అనిపించింది. ఎంత నవ్వుకున్నాడంటే డ్యాన్స్ కట్టేశాడు మంచం మీద అయితేనే. ఎదవా వాడిని చూస్తే బొగ్గలు కొరికేయాలనిపిస్తుంది.
భలే అనిపించిందండి వాడి ఇంటికి రావటం, ఎంత హడావిడి అనమాట. ఇంకా మా మరదలు కూడా వాళ్ళ అక్క వాళ్ళ అబ్బాయి అయితే వచ్చాడండి. తోడగుడ్డ పెళ్లి కొడుకు కింద అనమాట ఆ అబ్బాయి. అలా వచ్చిన అబ్బాయికి అయితే బట్టలు కూడా పెట్టి పంపాలి. బట్టలు పెట్టడమో డబ్బులు ఇవ్వటమో ఏదో అనమాట. మా పెద్దమ్మలు ఇద్దరు చూడండి హాయ్ చెప్తున్నారు. మీ అందరికీ హాయ్ అనమాట మా పెద్దమ్మల తరపు. మా బుడ్డమ్మ ఉంది కదండి, ఇంకా ఇదైతే సారీ అన్నీ కావాలండి, మొత్తం అన్నీ తీస్తుంది పెడుతుంది. మా బుడ్డగడ బట్టలన్నీ తీసేసింది అనమాట. 5 రకాల కావిళ్ళు అయితే తెచ్చుకుందండి. 3 రకాల స్వీట్లు, 4 ఏమో chalimidi. మాకు చంటిబిడ్డ చారుతో chalimidi చాలా ఇంపార్టెంట్ అండి. chalimidi అయితే 2 బిందెలు అయితే పెడతారు. chalimidi ముందు రోజు నాడు చేసేసుకుంటారనమాట. chalimidi తెచ్చుకుంటే చలవని చెప్పేసి అంటారు చంటిబిడ్డ చారుతోటి. 3 గెలలు అయితే అంటుపుల్లల గెలలు, కుర్చీలు, మంచాలు, డ్రెస్సింగ్ టేబుల్, అలాగే బీరువా, తలగాళ్ళు అవన్నీ అనమాట. ఇంకా అన్నీ తెచ్చుకుంటాము. పాపం వాళ్ళ స్తోమత తగ్గది వాళ్ళు పెట్టుకున్నారు. ఇంకా చంటి బిడ్డ మంచం చిన్న మంచం తెచ్చుకోలేదని చెప్పేసి మేము అడిగాము. ఇంకా పాపం వాళ్ళకి స్తోమత లేదు కదండి, పాపం వాళ్ళు తెచ్చుకోలేదన్నమాట. అది కూడా 10,000 ఉంటుంది కదా. అంటే చంటి బిడ్డ మంచం కూడా తెచ్చుకుంటామన్నమాట. చిన్న మంచము, పెద్ద మంచంతో పాటు చిన్న మంచం కూడా తెచ్చుకుంటాము. తనైతే తెచ్చుకోలేదు. ఇంకా మనం ఏం చేస్తాం, పాపం వాళ్ళు తగ్గది వాళ్ళు పెట్టారు, దానికి హ్యాపీగా ఫీల్ అవ్వాలి. ఇంకా అవన్నీ వచ్చేసినాయి కదండి. ఇంకా మా పిల్లలు నేను డెకరేషన్ చేసినంత సేపు లేదు, ఇంకా తగలపెట్టేశారు మొత్తం. పువ్వులు అయితే ఇద్దరు జిమ్మేసుకున్నారు. ఇదిగోనండి మా మరదలు ఏం తెచ్చుకుందంటే 2 బిందెలు అయితే chalimidi అండి. ఇది కావిళ్ళు అనమాట, కావిడి కింద లెక్క అనమాట. ఈ chalimidi తెచ్చుకుంటే సలవని చెప్పేసి అంటారు. ఇంకా chalimidi ఇదైతే బింది, చిన్న బింది ఉంది కదండి, ఇది ఆడపడుచులకు చెందుతుంది అనమాట. చిన్న బింది సారనమాట. ఇదైతే అక్క కానీ నేను కానీ ఇద్దరిలో ఎవరో ఒకరు పట్టుకెళ్ళాలి. పసుపు, కుంకుమ, చిలకలు, అలాగే జంతికలు, అలాగే కరాచీ స్వీటు, కాజాలు, నలుగుపిండి, ఇంకా అలా అనమాట అన్ని రకాలు. ఇలాగ మొత్తం 5 రకాలు 6 రకాలు అయినాయి. 4 రకాల స్వీట్లు, chalimidi, అలాగే అరటిపళ్ళు అనమాట. ఇంకా ఇంట్లో వాళ్ళకి కూడా బట్టలు తేవాలి కదండి. బట్టలు అయితే చిన్నమ్మ వాళ్ళకి, పెద్దమ్మ వాళ్ళకి, మా అత్తయ్య గారికి, మా అమ్మమ్మకి అందరికీ తెచ్చారనమాట బట్టలు. ఇంక ఇంటిల్లి పాది తేవాలి. జాకెట్ ముక్కలు అయితే 9 రకాల ముక్కలు అయితే వేస్తారండి. ఇంకా ఎవరు చుట్టాలు అందరికీ పంచిపెట్టుకుంటాం కదా, అందరికీ కూడా పంచిపెట్టుకుని అనమాట. ఇంకా రేపు
మాకైతే డబ్బులు ఇచ్చేసారండి. మాకు అక్క వాళ్ళ ఫ్యామిలీకి అయితే డబ్బులు ఇచ్చేయమన్నాము, బట్టలు అయితే తీయొద్దన్నాము. ఇంకా అమ్మకు కూడా తెచ్చారు, అమ్మ చీర ఎక్కడో పెట్టేసింది. ఇంకా అందరికీ అలాగే పట్టుకెళ్ళాలండి. ఇదే బాధ అనమాట. ఆడపిల్లలు పుట్టిన ప్రతి తల్లిదండ్రులు ఈ బాధలు పడవలసిందే, మనం కూడా పడ్డాయే కదా. ఓకేనండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.